హాయ్, నమస్తే, this is Pavani. Welcome to Manonetram. Gossips అంటే మనలో చాలా మందికి ఆసక్తి చూపిస్తుంటాం. ముఖ్యంగా ఇద్దరు స్నేహితులు కలిసిన, ఆఫీస్లో బ్రేక్ టైంలో సరదాగా మాట్లాడుకున్న, ఎవరో ఒకరిపై లేదా ఏదైనా అంశంపై గాసిప్ చేయడం సర్వసాధారణం. మీ ముందు నవ్వుతూ మాట్లాడే వాళ్లే వెనుకకు తిరిగి తిట్టుకుంటూ ఉంటారు. ఉన్నవి లేనివి కల్పించి మీపై అందరికీ ఓ అభిప్రాయం వచ్చేలా ప్రొవోక్ చేస్తారు. ఈ గాసిప్స్ వల్ల చాలాసార్లు కెరీర్ ఇబ్బందులు పడిపోతూ ఉంటుంది. ప్రతి ఒక్కరి ఆఫీస్లోనూ ఇవి సాధారణమే అయినా వీటిని హ్యాండిల్ చేయడంలో మాత్రం ఎక్కడా తడబడకూడదు. అందుకే గాసిప్స్ను ఎలా హ్యాండిల్ చేయాలో వివరించడానికి psychologist doctor Shravani Y K T V స్టూడియోకి వచ్చారు. మేడంని అడిగి ఆలోచనని, గాసిప్స్ని ఎలా మేనేజ్ చేయాలో తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
మ్యామ్, అసలు ఈ గాసిప్స్ని సైకాలజీ వ్యూలో ఏంటి, ఏమంటారు?
సైకాలజీ వ్యూలో ఏమంటారు అంటే, పరిణామ క్రమం, మనిషి ముందు నుంచి ఉన్న పరిణామ క్రమంలో ఒక సర్వైవల్ మెకానిజం, సర్వైవల్ మెకానిజం బ్రెయిన్లో ఒక జరిగే ఒక సర్వైవల్ మెకానిజంలో ఈ గాసిప్స్ అనేవి స్టార్ట్ అయినాయి. ఎప్పుడు అని అంటే, ఒక చోట ప్రమాదం జరుగుతుంది, ముందు అడవుల్లో నివసించే వాళ్ళు మనుషులు, ఒక చోట ప్రమాదం ఉంది అక్కడికి వెళ్ళొద్దు అని అట్లా ఒకరికొకళ్ళు సమాచారం అందించడమే గాసిప్స్గా ఉండేది. కానీ ఈరోజు గాసిప్స్ అంటే మనం ఏమనుకుంటున్నామంటే ఓన్లీ నెగిటివ్ అనే వ్యూలోనే తీసుకుంటున్నాం. పాజిటివ్, నెగిటివ్ అండ్ న్యూట్రల్ మూడు రకాల గాసిప్స్ ఉంటాయని మనం అర్థం చేసుకోవాలి.
ఓకే మ్యామ్, గాసిప్స్ ఎందుకు చేస్తారు, రీజన్ ఏంటి అసలు?
గాసిప్స్ ఎందుకు చేస్తారు అని అంటే, తనని తను ఐడెంటిఫై క్రైసిస్ ఉన్నవాళ్ళు తనను గుర్తించాలి, నలుగురు గుర్తించాలి అన్న తపనతోటి తను ఇట్లాంటి విషయాలు ఏదైనా అట్రాక్టివ్గా ఉండేవో లేకపోతే ఎవరి మీదైనా జలసితో చేసే ప్రచారాల వల్ల వీళ్ళకి గుర్తింపు వస్తుందన్న ఉద్దేశంతో వీళ్ళు గాసిప్స్ స్టార్ట్ చేయటం జరుగుతుంది. Negative gossips. Positive gossip అనుకోండి, అది మంచిదే. ఇప్పుడు పావని అని ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి చాలా మంచి అమ్మాయి అని చెప్పడం అది పాజిటివ్ గాసిప్ కిందకే వస్తుంది కదా, అలా కూడా తీసుకోవచ్చు.
ఓకే మ్యామ్, గాసిప్స్ ట్రోలింగ్ ఒకటేనా?
గాసిప్స్ వేరు, ట్రోలింగ్ వేరు.
ఓకే.
గాసిప్స్లో మనం చెప్పుకున్నాం పాజిటివ్, నెగిటివ్ అండ్ న్యూట్రల్. ట్రోలింగ్లో కేవలం దురుద్దేశపూర్వకంగా అవతల వాళ్ళని అవమానించడానికి చేసేది ట్రోలింగ్ అని చెప్పుకోవచ్చు. ఎస్పెషల్లీ సోషల్ మీడియాలో ట్రోలింగ్ ఎక్కువ అవుతూ ఉంది ఈ మధ్యకాలంలో, మీకు కూడా తెలిసే ఉంటుంది.
అవును మ్యామ్. సో దానికి ఎక్కువ అట్రాక్ట్ అయిపోతున్నారు టీనేజ్ వాళ్ళు కూడా.
అవును,
సో కొందరు ఎందుకు ఎక్కువగా గాసిప్స్ చేస్తూ ఉంటారు?
అది బ్రెయిన్లో రివార్డ్ సిస్టమ్. అంటే రివార్డ్ సిస్టమ్ అంటే ఏంటంటే డొపమైన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది, అది ఒక రకమైన హ్యాపీనెస్ని అందిస్తుంది. ఆ డొపమైన్ హిట్కి అలవాటు పడ్డవాళ్ళు ఈ గాసిప్స్ చెప్పడంలో కూడా ఒక రకమైన ఆనందం పొందుతారు. అది
కొందరు ఎందుకు సో గాసిప్స్ చేస్తూ ఉంటారు, వాళ్ళు చూస్తూ ఉంటాం. సో అవి హెల్దీగా ఎలా హ్యాండిల్ చేయాలి వాళ్ళు?
హెల్తీ గాసిపింగ్ గాసిపింగ్ అంటే ఇప్పుడు ఏంటి అంటే, ఇప్పుడు అది అందులో మనకి పనికొచ్చే విషయాలు ఏమన్నా ఉన్నాయా? మనం ఎవరైనా గాసిపింగ్ చేస్తున్నాము, మనకేమన్నా పనికొస్తాయా? ఎదుటి వాళ్ళకి పనికొస్తాయా? అందులో నిజా నిజాలు ఎంత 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 మాత్రం అబద్ధం ఉండొచ్చు? పనికిరాని విషయాలైతే అది నార్మల్గా తప్పించేసి సంభాషణ మార్చేసి వేరే దానిలోకి మరల్చడం అనేది మనం నేర్చుకోగలగాలి. అది హెల్తీ గాసిపింగ్ దారితీస్తుంది.
ఓకే. గాసిప్ ఎప్పుడు హానికరం అంటారు?
అవతల వాళ్ళ జీవితాలే ఒక్కొక్కసారి దీని గాసిపింగ్ వల్ల నాటి నాశనం అయిపోతున్న విషయం మనం గమనిస్తూనే ఉన్నాం.
ఉమ్,
ఎంతోమంది సూసైడ్ అటెంప్ట్స్ కానీ సూసైడ్స్ కానీ గాసిప్స్ వల్ల జరుగుతున్నాయి.
ఉమ్, ఉమ్,
అంటే వ్యక్తిత్వ హననం అంటాం తెలుగులో.
ఉమ్,
అవతల వాళ్ళ వ్యక్తిత్వాన్ని డిమారలైజ్ చేసేసినప్పుడు అది వాళ్ళకి చాలా హానికరం.
ఉమ్, ఉమ్,
ఇటువంటివి ప్ర పెరుగుతూ ఉన్నాయి ఈ మధ్యకాలంలో. అది సమాజంలో ఒక నెగిటివ్ దీని కింద తీసుకోవచ్చు. నెగిటివ్గా సమాజంలో దుష్ప్రభావాలు ఎక్కువ అవుతున్నాయి.
ఉమ్, అవును. mental health మీద గాసిప్ ఇంపాక్ట్ చూపిస్తుందంటారా? ఉమ్,
చాలా చూపిస్తుంది. ఇప్పుడు నా మీద గాసిపింగ్ జరిగింది అని నాకు తెలిసినప్పుడు నేను నార్మల్గా ఉండలేను కదా.
ఉమ్, ఆ,
వర్రీగా ఉంటాను, టెన్షన్గా ఉంటాను, స్ట్రెస్గా ఉంటాను. అందులో నిజానిజాలు ఎంతో నాకు తెలుసు.
ఉమ్,
కానీ అవతల వ్యక్తి నా గురించి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని అనుకున్నప్పుడు నాలో చాలా బాధ కలుగుతుంది. ఆ బాధలు నేను హ్యాండిల్ చేయటం నాకు రాదనుకోండి, అవే రకరకాల మానసిక సమస్యలకు దారితీస్తుంది కదా.
ఉమ్, ఖచ్చితంగా. గాసిప్స్కి ఎక్కువగా గురయ్యేది ఎవరంటారు?
గాసిప్స్కి ఎక్కువగా గురయ్యేది సినిమా యాక్టర్లు, విఐపీస్, రాజకీయాల్లో ఉన్న వాళ్ళు, ఎక్కువగా మహిళలు.
ఉమ్, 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 ఉమ్,
ఆడవాళ్ళ మీద గాసిప్స్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి.
ఉమ్.
అందులో ఏదైనా ఒక రంగంలో బాగా పైకొచ్చే వాళ్ళని, వాళ్ళని చూసి ఓర్వలేని వాళ్ళు కూడా గాసిప్స్ని గురి చేస్తూ ఉంటారు.
ఓకే. గాసిప్స్ను ఎలా ఎదుర్కోవాలంటారు ఏ మనిషి అయినా?
గాసిప్స్ వస్తున్నాయంటే ఒక రకంగా మీరు గర్వపడాలి. ఎందుకంటే మీరు ఎదుగుతున్న లిస్ట్లో ఉన్నారేమో, అందుకని చూస్తే వాళ్ళు మిమ్మల్ని మీ పట్ల గాసిపింగ్ చేస్తున్నారేమో అనేది చూసుకోండి.
ఉమ్, ఓకే. ఉమ్,
కాకపోతే ఏంటంటే అందులో నిజమంతా అనేది మీకు తెలుసు కాబట్టి అనవసరమైన విషయాల్ని మనం డస్ట్బిన్లో అవతల పారబెట్టడం బెటర్.
ఓకే. గాసిప్స్ విషయంలో సైకాలజిస్ట్ ఎలా సాయం చేయగలరు? అంటే థెరపీ చేస్తూ ఉంటారు కదా, సో ఏ విధంగా వాళ్ళకి ఉపయోగపడుతుంది?
యా, వాళ్ళకి సిబిటి థెరపీ చేస్తాం, జర్నలింగ్ చేయమని చెప్తాం. అసలు అందులో జరిగిన నిజ నిజాలు ఎంతో జర్నలింగ్ అంటే స్క్రిప్టోథెరపీ అని కూడా అంటాం.
ఉమ్,
జరిగిన విషయాల్ని రాసుకున్నప్పుడు అందులో నిజా నిజాలు అనేది మనం గ్రహించగలుగుతాం.
ఉమ్,
అన్నెసరీ వేస్ట్ తీసేసినట్టు ఇక్కడ ఎలా తీసివేయాలి, ఏ విషయాన్ని మనసులో ఉంచుకోవాలి, ఏది తీసేయాలి అనేది మనం రాసుకుంటున్నప్పుడు మనకి బాగా అర్థమవుతుంటుంది మైండ్‌లో.
ఉమ్, ఉమ్, హ్మ్.
అందుకనే స్క్రిప్టోథెరపీ, జర్నలింగ్ ఇటువంటి విషయాల్లో బాగా తోడ్పడతాయి.
హ్మ్.
సైకాలజిస్టులు ఈ ట్రైనింగ్ ఇస్తారు మీకు.
హ్మ్.
దీనివల్ల యాంగ్జైటీకి గురి అయితే రిలాక్సేషన్ థెరపీ లాంటివి కూడా సజెస్ట్ చేస్తారు.
సో ఎన్ని డేస్ అని ఉంటుందా వాళ్ళకి థెరపీ అనేది? ఎన్ని డేస్ చేస్తారు వాళ్ళకి?
వాళ్ళు ఎదుర్కొంటున్న ప్రాబ్లమ్‌ని బట్టి, దానివల్ల పానిక్ అటాక్స్ లాంటివి వచ్చి వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారా?
హ్మ్. హ్మ్.
ఒక టెన్ ఫిఫ్టీన్ సెషన్స్ అవ్వచ్చు. లేదు కొద్దిగానే ఇప్పుడిప్పుడే వాళ్ళ స్టార్ట్ అయింది అనుకున్నప్పుడు ఒక రెండు మూడు సెషన్స్‌లో వాళ్ళని నార్మల్ చేయొచ్చు.
హ్మ్. ఓకే. సో అది థెరపీ చేశాక వాళ్ళు నార్మల్ అయిపోతున్నారా? ఉన్నారా అలాంటి వాళ్ళు ఎవరైనా?
అవుతారు.
హ్మ్.
అవుతారు. హండ్రెడ్ పర్సెంట్ అవుతారని చెప్పం.
హ్మ్.
అట్‌లీస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ నార్మల్ అవ్వటానికి అవకాశం.
ఓకే. హ్మ్. ఎగ్జాంపుల్‌గా ఎవరైనా మీ దగ్గరికి వచ్చి థెరపీ చేయించుకున్న వాళ్ళ గురించి చెప్తారా?
హ్మ్. థెరపీ చేయించుకున్న వాళ్ళ గురించి వాళ్ళ పేర్లతోటి మేము చెప్పకూడదు.
హ్మ్. అసలు వాళ్ళ కండిషన్, ఏ కండిషన్ వల్ల వచ్చారు ఏంటి అనేది?
హ్మ్. హ్మ్. ఒక అమ్మాయి హ్మ్, తన బాయ్ ఫ్రెండ్ తోటి మ్యారేజ్ అయితే ఫిక్స్ అయింది.
హ్మ్.
కానీ అతనికి వేరే వాళ్ళ ద్వారా ఈ అమ్మాయి గురించిన కొన్ని బ్యా బ్యాడ్ గాసిపింగ్స్ వాళ్ళ ఫ్యామిలీకి తెలిసినాయి.
హ్మ్.
అతను వాటిని నమ్మటం స్టార్ట్ చేశాడు.
హ్మ్.
స్టార్ట్ చేసినప్పుడు ఆ మ్యారేజ్ క్యాన్సిల్ అయిపోయింది.
హ్మ్.
క్యాన్సిల్ అయిపోయినప్పుడు ఈ అమ్మాయి ఆ విషయంలో చాలా బాధపడింది. సూసైడల్ అటెంప్ట్ దాకా వెళ్ళింది.
హ్మ్.
వాళ్ళ పేరెంట్స్ నా దగ్గరికి తీసుకువచ్చారు.
హ్మ్.
అప్పుడు ఆ అమ్మాయిని కూర్చోబెట్టి జరిగిన విషయాలన్నీ తన్ని మనం ఇందాక చెప్పుకున్నట్టు స్క్రిప్టోథెరపీ ద్వారా రాయించి ఒక ఏడెనిమిది సెషన్లో ఆ అమ్మాయి ఆ బాధ నుండి బయటపడేలాగా చేయగలిగాం.
హ్మ్. ఓకే. సో చాలా మంచి విషయం ఇది. చిన్న వయసులో గాసిప్స్ అలవాటు అయిన వాళ్ళు పెద్ద వయసులో కూడా ఇంపాక్ట్ ఉంటుందంటారా? అసలు వాళ్ళు ఏ విధంగా ఎదుగుతారు?
వాళ్ళ మీద ఇంపాక్ట్ ఉంటుంది మెయిన్గా.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళని ఎవరు నమ్మరు.
హ్మ్.
చిన్నప్పటి నుంచి గాసిపింగ్ చేస్తుంటే వాళ్ళ నేచర్ అనేది ఎవరిని నమ్మాలనిపించదు వాళ్ళకి.
హ్మ్.
నాన్న పులి వచ్చే స్టోరీలాగా వాళ్ళు నిజం చెప్పినా ఎవరూ నమ్మరు.
హ్మ్. నమ్మరు. ఒకవేళ అది నిజమే అయినా కూడా.
అయా అదే.
ఓకే. వర్క్ ప్లేసెస్‌లో గాసిప్స్ ఎందుకు ఎక్కువగా చూస్తూ ఉంటాం మనం?
జలస్, సహజంగా జలస్.
హ్మ్.
నాకంటే అవతల వాళ్ళ మీద హయ్యర్ అథారిటీస్ మెచ్చుకున్నప్పుడు, లేకపోతే నాకంటే త్వరగా వాళ్ళు ప్రమోషన్స్ సాధించినప్పుడు నాకు సహజంగా వచ్చే జలసి.
హ్మ్. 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 సోషల్ మీడియా గాసిప్స్ ఎందుకు ఎక్కువగా ప్రెజెంట్ ట్రెండ్ అవుతున్నాయి?
మనం ఎక్కువ సోషల్ మీడియా యుగంలో ఉన్నాం కదా ఇప్పుడు, పేపర్స్ బుక్స్ యుగంలో లేవు.
హ్మ్. అవును.
అందువల్లే అవి ఎక్కువ ట్రెండింగ్లో ఉంది.
ఓకే. గాసిప్స్ చేసి వ్యక్తికి ఎప్పటికప్పుడు సంతోషం ఎందుకొచ్చేస్తుంది? ఆ గాసిప్స్ చేసే వాళ్ళకి వెంటనే?
డోపమైన్ రిలీజ్ ఎక్కువ అవుతుంది.
ఓకే.
మనం
ఏంటి అసలు అలా మెంటల్ సిట్యుయేషన్ ఎందుకు? అసలు ఎందుకు వాళ్ళకి అలా చేయాలనిపిస్తూ ఉంటది?
కొన్ని రకాల పదార్థాలు, ఆహార పదార్థాలు మనం తీసుకుంటున్నాం అనుకో అమ్మ,
హ్మ్.
For suppose cool drinks or pizzas or chips, ఆలు చిప్స్ లాంటివి తీసుకున్నప్పుడు ఒక్కసారి కొంత తిన్న తర్వాత మళ్ళీ తినాలి అని అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఒక గాసిపింగ్ వల్ల ఈ అమ్మాయిని అందరూ రికగ్నైజ్ చేయటం స్టార్ట్ చేస్తే అమ్మాయి ఆర్ అబ్బాయి, ఓన్లీ అమ్మాయి అని కూడా అనలేము.
హ్మ్. హ్మ్.
ఓకే, నాకు ఇలా రికగ్నైజేషన్ వస్తుంది కాబట్టి ఆ డొపమైన్ హిట్కి ఈ అమ్మాయి అలవాటు పడుతుంది, మళ్ళా మళ్ళా అదే రకంగా ప్రవర్తించాలనే దీనిలోకి వస్తుంది.
హ్మ్. ఓకే. గాసిప్‌ని ఆపలేని అలవాటు ఒక మెంటల్ ఇష్యూ అని అనుకోవచ్చా మనం?
తప్పకుండా అది మెంటల్ ఇష్యూనే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళ పర్సనాలిటీ అనేది ఒక రకంగా డిమోరలైజ్ అయిపోయారు వాళ్ళు, గాసిపింగ్ అలవాటు పడ్డారు.
హ్మ్. హ్మ్.
అండ్ మెంటల్ ఓసిడీలు అంటే అబ్సెషన్స్ ఎక్కువ అవుతున్నాయి, చెప్పాలి చెప్పాలి అనేది, అది కంపల్షన్స్లోకి దారితీస్తుంది.
హ్మ్.
ఇట్లా రకరకాల మానసిక సమస్యలు వాళ్ళకు ఉండొచ్చు. వాళ్ళని పూర్తిగా అనలైజ్ చేస్తే తప్ప మనం చెప్పలేం.
హ్మ్. ప్రెజెంట్ టీనేజర్స్‌లో గాసిప్స్ అనేది ఒక ట్రెండ్ అయిపోతుంది. దేనికంటారు?
టీనేజర్స్లో గాసిపింగ్ అనేది, టీనేజర్స్ అంటే అసలు ఎవరు?
హ్మ్.
ఇటు చిన్నపిల్లలు కాదు, అటు పెద్దవాళ్ళు కాదు, ఒక ట్రాన్సిషన్ ఏజ్లో ఉంటారు.
పెద్దవాళ్ళు కాదు. హ్మ్.
ఆ ట్రాన్సిషన్ ఏజ్లో ఉన్న వాళ్ళు ఏంటంటే తమని అందరూ రికగ్నైజ్ చేయాలి అని కోరుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఆ క్రమంలో తెలియకుండానే కొన్ని అబద్ధాలు సృష్టించటం, లేకపోతే ఉన్న వాటిని ఎక్కువ చేసి చెప్పటం, ఇట్లాంటి వాటికి వీళ్ళు అలవాటు పడిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో అలవాటు అనేది ఇందాక మనం చెప్పినట్టు డొపమైన్ హిట్ జరుగుతుందనుకోండి, అవి ఇంకా పెంచుకుంటూ వెళ్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అందుకనే టీనేజర్స్లో గాసిపింగ్ అనేది ఎక్కువ అవుతుంది.
ఓకే. సో, ఆహ్, స్కూల్ గాసిప్స్ వల్ల పిల్లల mental health ఆహ్, సో, డెవలప్‌మెంట్‌లో ఎలా ఇంపాక్ట్ ఉంటది వాళ్ళకి?
అసలు పెద్దవాళ్ళకైతే ఇది నిజము ఇది కాదు అని ఆలోచించే ఏదన్నా ఉంటుంది.
హ్మ్.
స్కూల్ ఏజ్లో అలా ఆలోచించరు.
హ్మ్. హ్మ్.
ఎదుటి వాళ్ళు చేసిన గాసిప్స్ వల్ల టీచర్స్ కానీ పెద్దవాళ్ళు కానీ వీళ్ళని మందలించడం జరిగితే వాళ్ళు చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అందులో నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా మళ్ళీ సైకాలజిస్టులు అవసరం అవసరం
హ్మ్. అవసరం. అంటే స్ పేరెంట్స్ ఏమైనా సపోర్ట్ చేయలేరంటారా దీనికి?
చేయగలరు.
హ్మ్.
కానీ పేరెంట్స్ వరకు వచ్చి వాళ్ళు చేయగలిగితే చాలా బెటరు.
హ్మ్. హ్మ్.
కొంతమంది పేరెంట్స్ మాట కంటే బయట తన స్నేహితుల మాటని లేకపోతే ఇంకో వేరే వాళ్ళు చెప్పిన మాటని ఎక్కువగా ఉంటారు.
హ్మ్. టీచర్స్? టీచర్స్?
టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ చెప్పిన దానికంటే స్నేహితుల మాటను ఆ ఏజ్లో ఎక్కువ నమ్ముతుంటారు.
హ్మ్. హుహు.
అప్పుడు వాళ్ళు గాసిప్స్ ఎట్లా నమ్మారో టీ వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పింది కూడా అలాగే నమ్ముతుంటారు.
ఓకే.
పేరెంట్స్ సహాయం చేయొచ్చు, టీచర్స్ సహాయం చేయొచ్చు. అప్పుడు కూడా వాళ్ళు ఆ కండిషన్లోంచి బయటికి రాకపోతే సైకాలజిస్ట్ సహాయం తీసుకోవచ్చు.
హెల్ప్ కావాల్సిందే ఖచ్చితంగా. సో, నెగెటివ్ గాసిప్స్ ఎందుకు ఇప్పుడు ఎక్కువగా వైరల్ అవుతున్నాయి?
పాజిటివ్ గాసిప్స్ వైరల్ అవ్వవు కాబట్టి నెగిటివ్ గాసిప్స్లో ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది ప్రజలందరికీ.
<chuckles> ఓకే. హ్మ్.
పాజిటివ్ విషయాలు ఆ అమ్మాయి మంచిది లేకపోతే ఆ అబ్బాయి మంచివాళ్ళు అని చెప్తే వింటే వినటానికి ఎక్కువ ఇష్టపడం.
హ్మ్.
అవతల వాళ్ళ గురించి ఏదో తెలియని రహస్యం, వాళ్ళ వ్యక్తిగత విషయాల గురించిన రహస్యాలు చెబుతుంటే మాత్రం చాలా ఇంట్రెస్ట్గా ఉంటాం.
హ్మ్. అత్యుతాశ అంటారా? ఆశ ఎక్కువ అనుకుంటా ఇలాంటివి వినాలి అంటే.
హ్మ్.
ఓకే.
అత్యుత్సాహం.
హ్మ్.
దాంతోటి అవి వినటానికి అలవాటు పడుతున్నాం మనం కూడా.
హ్మ్.
నెగిటివ్ని ఎక్కువ వినటానికి ఇష్టపడుతున్నాం.
హ్మ్. సో గాసిప్స్కి గురైన వ్యక్తి మొదట అసలు ఏం చేయాలి వాళ్ళు?
కూర్చొని అది అందులో నిజమెంత అని ఆలోచించుకోగలగాలి.
హ్మ్. హ్మ్.
కాన్ఫిడెంట్గా ఉండాలి.
హ్మ్.
అది నిజం కాదు, నేనేంటో నాకు తెలుసు హండ్రెడ్ పర్సెంట్ అని అనుకున్నప్పుడు అవతల వాళ్ళ తన పట్ల చేసిన గాసిప్స్కి అంత ఇబ్బంది పడరు.
హ్మ్. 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 గాసిప్స్ చేయకుండా అసలు ఉండగలరంటారా ఎవరైనా?
గాసిప్స్ చేయకుండా ఉండటం నేర్చుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు మనం కూడా ఒక వ్యక్తి గురించి మంచిగా మాట్లాడుతున్నాం, న్యూట్రల్గా మాట్లాడుతున్నాం, తప్పు లేదు.
హ్మ్.
కానీ నెగిటివ్గా మాట్లాడేటప్పుడు ఆ ఇంపాక్ట్ అవతల వాళ్ళకి తెలిస్తే ఎలా ఉంటుంది, సమాజంలో వాళ్ళ పట్ల చూపు ఎలా ఉంటుంది అనేది అర్థం చేసుకున్నప్పుడు మనం కూడా ఇది అవసరమా అనేది వన్స్ పాజ్ చేసి కొంత మనం మనం ఒకసారి క్వశ్చన్ చేసుకున్న తర్వాతే ఈ గాసిప్స్ మాట్లాడటం అనేది తగ్గుతుంది.
హ్మ్. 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 అసలు సెల్ఫ్ బ్లేమ్ నుంచి ఎలా బయటపడాలి అంటారు ఎవరైనా? అదే అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా?
బ్లేమింగ్ అంటే ఇక్కడ ఏంటి, నెగిటివ్గానే వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఆ నెగిటివిటీని తీయాలి అంటే ఎక్కువ పాజిటివిటీని నింపుకోవాలి మనలో.
హ్మ్.
నెగిటివిటీ పోవాలి అంటే పాజిటివ్ నింపుకున్నప్పుడు బ్లేమింగ్ అనేది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఎవరు కూడా పర్ఫెక్ట్గా ఉండరు, ఏ మనిషి కూడా.
హ్మ్.
ఎస్, నాలో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి, నన్ను నేను నాలా నేను ప్రేమించుకోగలుగుతాను అనేది చేసుకున్నప్పుడు సెల్ఫ్ బ్లేమింగ్ తగ్గుతుంది.
హ్మ్. ఓకే. గాసిప్స్ ఒక సోషల్ డిసీజ్లా మారింది. ఎందుకంటారు అసలు ఇప్పుడు?
సోషల్ డిసీజ్ లాగా మారిందనేది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎందుకు అంటే ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు కాబట్టి.
హ్మ్. సో ఎక్కువ ఈ టైప్ పర్సన్స్ని మనం ఎక్కడ చూడొచ్చు అంటారు?
ప్రతి మనిషిలోనూ ఒక అపరిచితుడు ఉంటాడమ్మా, వాడిని బయటికి రానియకుండా ఉంటే చాలు.
హ్మ్.
మనం అందరిలో కూడా అంతో కొంతో నెగిటివిటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నెగిటివిటీ విపరీతంగా పెరిగినప్పుడు ఇటువంటి పరిణామాలు ఉంటాయి.
హ్మ్. ఓకే. మెంటల్ స్ట్రాంగ్ పెరిగితే గాసిప్స్ అనేది తగ్గుతుంది అని అంటారా?
తగ్గుతుంది, ఖచ్చితంగా తగ్గుతుంది.
సో ఎలా అసలు డెవలప్ చేసుకోవాలంటారు చెప్తారా?
కాన్ఫిడెన్స్, మనలో కాన్ఫిడెన్స్ డెవలప్ చేసుకోవాలి.
హ్మ్.
మనలో కాన్ఫిడెన్స్ డెవలప్ చేసుకోవాలి అంటే మనలో ఉన్న పాజిటివ్స్ ఏవో నెగిటివ్స్ ఏవో మనకంటే మన గురించి మనకంటే ఎవరికి ఎక్కువ తెలియదు.
హ్మ్. హ్మ్.
ముందు అవి రాసుకుని చూసుకున్నప్పుడు మనలో నెగిటివ్ పాయింట్స్ ఏం తగ్గించుకోవాలి, ఎలా తగ్గించుకోవాలి అనేది మనకు ఒక ఐడియా వస్తుంది.
హ్మ్.
వాటిని మెల్లిగా తగ్గించుకున్నప్పుడు ఓన్లీ పాజిటివ్ మిగులుతుంది.
హ్మ్.
అంటే ఇదివరకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నప్పుడు ఒక ఎయిటీ పర్సెంట్ దాకా పాజిటివిటీ పెరిగిన పెరిగినప్పుడు ఆటోమేటిక్గా మెంటల్గా స్ట్రాంగ్ అవుతాం మనం.
హ్మ్. హ్మ్. సెలబ్రిటీ గాసిప్స్ ఎందుకు ఎక్కువగా ఆకర్షిస్తాయి?
సెలబ్రిటీలు అంటేనే అందరికీ ఆకర్షణ.
హ్మ్.
వాళ్ళ గురించి తెలుసుకోవాలి.
హ్మ్.
వాళ్ళు అంత స్థాయికి వెళ్ళారు అని అంటే తప్పకుండా ఎక్కడో ఏదో జరుగుంటుంది.
అని నెగిటివ్ కామెంట్సే ఎక్కువ వస్తాయి.
హ్మ్.
ఆ నెగిటివిటీని వినటానికి ఇష్టపడ్డ వాళ్ళు ఎక్కువ ఉన్నంతకాలం వాళ్ళ మీద, సెలబ్రిటీల మీద నెగిటివ్ కామెంట్స్ జరుగుతూనే ఉంటాయి.
అవును. గాసిప్స్‌ని ఆహ్, మన రిలేషన్‌షిప్‌లో ఎటువంటి ఇంపాక్ట్ తీసుకొస్తది? దాని ప్రభావం ఏ విధంగా ఉంటది ఒక రిలేషన్‌షిప్‌లో?
అప్పుడు మనకున్న రిలేషన్షిప్స్లో అంటే మనతో పాటు మన హస్బెండ్ ఆర్ వైఫ్ are మన చుట్టూ ఫ్యామిలీ మెంబర్స్, సొసైటీలో మనని ఎంతవరకు ఎవరు ఎక్కువ నమ్ముతున్నారు, మన గురించి మనం కరెక్ట్గా ఉన్నామా లేదా అనేది మనకు మనతో పాటు మన చుట్టుపక్కల వాళ్ళకి అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమైనప్పుడు న్యాచురల్లీ నమ్మరు నెగిటివ్ వచ్చినప్పుడు.
హ్మ్.
లేదా మన వెల్ విషర్స్ అనుకోండి, వచ్చి ఇలా జరుగుతుంది, నువ్వేమన్నా ఆ విషయంలో మార్చుకోవాలా అనేది మనకే తెలియజేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మనం మార్చుకో.
గాసిప్స్‌కి గురైన వ్యక్తి మొదట వాళ్ళలో ఎటువంటి మార్పులు మనకు కనిపిస్తాయి?
ముందు దుఃఖం వస్తుంది, బాధ వస్తుంది, తర్వాత ఆలోచన వస్తుంది, తర్వాత ఓవర్ థింకింగ్ వస్తుంది.
హ్మ్.
ఇక్కడ నేను మార్చుకోవాల్సిన విషయం ఉందా లేదా అనేది ఆలోచన దాకా రాకపోవచ్చు. ఈ దుఃఖంలోనూ దీంట్లోనే రన్ అవుతూ ఉంటారు వాళ్ళు.
హ్మ్.
కొంత తెలిసిన వాళ్ళు, దగ్గర వాళ్ళు స్వాంతన చేకూరిస్తే వాళ్ళు పూర్తిగా ఆలోచించగలిగి అందులోంచి బయటికి రావటానికి వీలుంటుంది.
ఓకే. ఆహ్, గాసిప్స్‌ని ఆపలేని అలవాటు ఒక ఆహ్, మెంటల్ ఇష్యూ లాగా తీసుకోవచ్చంటారా?
అవును, ఇందాక కూడా మనం మాట్లాడుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఆపలేని అలవాట్లు అంటే అది ఒక ఎడిక్షన్.
హ్మ్.
ఎడిక్షన్లో ఇది ఒక భాగం.
ఓకే. సో, ప్రెజెంట్ అయితే ఆహ్, స్టూడెంట్స్‌కి ఎగ్జామ్స్ దగ్గరకొస్తూ ఉన్నాయి. సో, వాళ్ళకి మీరు ఎటువంటి టిప్స్ ఇస్తారు? వాళ్ళు చదువుకునే విషయంలో కానీ, వాళ్ళు ఉండాల్సిన విషయంలో కానీ.
పిల్లలకి ముందుగా ఎగ్జామ్స్ రాయబోయే పిల్లలందరికీ శుభాకాంక్షలు. ప్రశాంతంగా ఉండండి. మీకు వచ్చే మార్క్స్ జీవితంలో పర్మనెంట్ అవే కాదు, కాకపోతే అందరూ మంచి మార్క్స్ తెచ్చుకోవాలనే కోరుకుంటారు. దానికి తగ్గట్టుగా రోజు ఒకే ప్లేస్లో కూర్చొని చదువుకోవటం, ఒక టైం టేబుల్ మెయింటైన్ చేయటం, కొత్త విషయాలు ఇప్పుడే మొదలు పెట్టకుండా ఉన్న పాత పేపర్స్ని రివిజన్ చేసుకోవటం, ముందు పోషకాహారం తీసుకోవటం, నిద్రలేమి లేకుండా చూసుకోవటం, వీటి వల్ల వాళ్ళకి ఉపయోగపడుతుంది. అట్లాగే బ్రీతింగ్ టెక్నిక్స్, ఎగ్జామ్లో కూర్చుని పేపర్ చూడంగానే టెన్షన్ పడకుండా ముందుగా ఒక నాలుగైదు సార్లు డీప్ బ్రీత్ తీసుకున్న తర్వాత పేపర్ చూస్తున్నప్పుడు వాళ్ళు ప్రశాంతంగా ఎగ్జామ్ రాయగలుగుతారు.
హ్మ్. సో, వాళ్ళు ఎటువంటి డైట్ తీసుకుంటే మంచిది ఆ టైంలో?
నాన్ వెజిటేరియన్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ముందే మానేయమని చెప్తాను.
హ్మ్.
ఎందుకంటే నాన్ వెజిటేరియన్ తీసుకున్నప్పుడు పొట్టకి బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, బ్రెయిన్కి తగ్గుతుంది, దానివల్ల త్వరగా నిద్ర వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అందుకని మామూలు లైట్ ఫుడ్ తీసుకోవటం, ఫ్రూట్స్ లాంటివి ఎక్కువ తీసుకోవటం, ఒక డార్క్ చాక్లెట్ లాంటివి తీసుకోవటం, ఇవన్నీ ఉపయోగపడతాయి వాళ్ళకి.
హ్మ్. హ్మ్. ఓకే. సో, పిల్లలకి పేరెంట్స్ తరపున ఎటువంటి సపోర్ట్ ఉండాలి ఆ టైంలో?
పేరెంట్స్ వాళ్ళు సరైన నిద్రపోతున్నారా లేదా, సరైన భోజనం తీసుకుంటున్నారా లేదా అనేది గమనిస్తూ వాళ్ళకి అవసరమైనవి అందించగలగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
టెన్షన్ పెట్టకండి. వాళ్ళు చదువుకోగలిగినంతసేపు చదువుకొని మళ్ళీ కొంతసేపు రిలాక్స్ అయ్యి మళ్ళీ చదువుకోవచ్చు అని చెప్పండి. అప్పుడే నిద్రపోతావా, ఎప్పుడు నిద్రే నీకు, ఇటువంటి కామెంట్స్ కాకుండా వాళ్ళని టెన్షన్ లేకుండా చదువుకునేట్టుగా కొంచెం పేరెంట్స్ చూసుకోవాలి.
అట్ ఏ టైం టీచర్స్ కూడా ఏ విధంగా స్టూడెంట్స్కి సపోర్ట్ ఇవ్వాలి?
టీచర్స్ ఈ టైంలో ఎక్కువ, ఈ రోజుల్లో టీచర్స్ ఎక్కువ టెన్షన్ పడుతున్నారు స్టూడెంట్స్ కంటే. వాళ్ళు కూడా ఏం పర్వాలేదు, నువ్వు బాగా రాయగలవు అన్న హామీ స్టూడెంట్స్కి ఇవ్వగలగాలి.
Okay, thank you so much ma'am, చాలా మంచి విషయాలు చెప్పారు. Thank you.
okay.
So ఇప్పటి వరకు మేడం చాలా మంచి విషయాలు చెప్పారు స్టూడెంట్స్ కానీ అండ్ ఈ గాసిప్స్ గురించి కానీ. సో చాలామందికి ఇది ఇంపాక్ట్ ఉంటుంది. సో దాన్ని తొలగించుకోండి. That's all for now. Keep watching Y K news.